సో మీకు టాక్సిన్ ఫ్రీ ఫుడ్ కావాలా, అలాగే Nutrition ఫుడ్ కావాలా? అయితే ఈ వీడియో చూడండి, మీకే తెలుస్తుంది. ఫ్రెండ్స్, మనందరికీ తెలుసు మనము ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నాము. టాక్సిన్ ఫుడ్ అలాగే Nutrition లేని ఫుడ్ మనందరం డైలీ తీసుకుంటున్నాము. అది ఎలా అంటే మనం వాడే వెసల్స్ మనల్ని ప్రభావితం చేస్తాయి మన ఆహారాన్ని. సో అలాంటి ఆహారాన్ని మనం Nutrition తోనూ అలాగే టాక్సిన్ ఫ్రీగా ఎలా తీసుకోవచ్చో, మనకు అందుబాటులో ఉన్న వెసల్స్ ఏంటి మార్కెట్ లో, సో వాటిని ఎలా వాడాలి, వాటి వల్ల వచ్చే ఉపయోగాలు, బెనిఫిట్స్, వాటిని మెయింటైన్ చేసే విధానం మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు అసలు ఫస్ట్ టాక్సిన్ ఏంటి అంటే బ్యాక్టీరియా అండి. సో వేటిలో వండితే మనకి టాక్సిన్ వస్తుంది, అలాగే Nutrition పోతుంది అంటే మనం డైలీ వాడే స్టీల్, అల్యూమినియం, అలాగే నాన్ స్టిక్ వెసల్స్. ఇంకా కొంతమంది అయితే డైరెక్ట్ గా టప్పర్ వేర్ అని చెప్పి ప్లాస్టిక్ ని వాడుతున్నారు. సో ఈ నాలుగు కూడా అత్యంత టాక్సిక్ మెటల్స్, అంటే chemically treated or processed metals. వీటిలో ఆహారం వండితే Nutrition వాల్యూ లూజ్ అవ్వటమే కాకుండా కిలోలు కిలోలు టాక్సిన్ మనం డైలీ తీసుకోవడం జరుగుతుంది. సో మనకి హై Nutrition అలాగే టాక్సిన్ ఫ్రీ ఆహారం కావాలి అంటే గనక వేటిల్లో వండుకుంటే మనకి హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అలాంటి వెసల్స్ ఏంటి అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏ వెసల్స్ ఇవేనండి మనకు తెలిసిన వెసల్స్. కాకపోతే ఈ రోజు వీడియోలో ఏంటి అంటే ఒక్కొక్క దానిలో వండుకుంటే ఎంత Nutrition వస్తుంది, అలాగే ఎలా మెయింటైన్ చేయాలి, వేటిల్లో ఏది వాడితే మనకి బెస్ట్ ఫుడ్ వస్తుంది అనేది తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, మనం ఈ రోజు తెలుసుకోవాల్సిన ఫస్ట్ వెసలు మట్టి పాత్ర. సో ఈ మట్టి పాత్ర గురించి అందరికీ తెలుసండి. ఇది మనకి ప్రాచీన కాలం అంటే మన తరతరాల నుంచి కూడా ఈ మట్టి పాత్రను ఉపయోగించడం జరుగుతుంది. ఇది ఒక ఎకో ఫ్రెండ్లీయే కాదు, మనం ఇది వాడటం జరిగితే దీనిలో వచ్చే Nutrition వాల్యూ హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. అలాగే టాక్సిన్ ఫ్రీ అంటే బ్యాక్టీరియా ఎటువంటి మలినాలు లేని ఆహారము మన శరీరానికి అందజేయడం జరుగుతుంది. సో నిర్మోహమాటంగా దీన్ని వాడొచ్చు మట్టి పాత్రని. సో కాకపోతే దీనిని మనం కొన్న తర్వాత మట్టి పాత్రని ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ నుంచి ఫార్టీ ఎయిట్ అవర్స్ నీళ్ళలో నానబెట్టేసి సీజనింగ్ చేసి ఆ తర్వాత వాడటం జరుగుతుంది. సెకండ్ పాయింట్ వచ్చేసి దీనిలో ఏమేమి వండుకోవచ్చు అంటే, సో ఎక్కువగా గ్రేవీ కానీ లేకపోతే మాయిశ్చర్ కంటెంట్ ఉన్న ఫుడ్ అన్ని కూడా వండుకోవచ్చు అండి. అంటే అన్నము, పాలు, సాంబారు, కూరలు, అలాగే మీరు పులుసులు అన్ని వండుకోవచ్చు. అలాగే ఇందులోనే ఉంచుకోవచ్చు. ఆ తర్వాత వండకూడని పదార్థాలు ఏంటి అంటే డీప్ ఫ్రై లాంటివి దీంట్లో వండకూడదు. సో డీప్ ఫ్రై వండితే ఏమవుతుందంటే ఆయిల్ మరిగి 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 అది అడుగు భాగానికి చేరి దానికి అక్కడ అట్టలాగా కట్టడం జరుగుతుందండి. అది మళ్ళీ నెక్స్ట్ వండినప్పుడు అది కడిగినా పోదు, మనం నెక్స్ట్ వండినప్పుడు ఆహారంలోకి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి డీప్ ఫ్రైని అవాయిడ్ చేయండి. సో దీన్ని ఎలా మెయింటైన్ చేయాలి అంటే గనక దీనిని మెయింటైన్ చేయటం అనేది కొంచెం ఇప్పుడున్న రోజుల్లో కష్టమేను. వండే విధానం అయితేనేమో సిమ్ లో పెట్టి అలాగే ఇందులో పదార్థాన్ని పెట్టిన తర్వాత మాత్రమే పొయ్యి మీద పెట్టాలి. ఇక రెండో ముఖ్య గమనిక ఏంటి అంటే వండిన తర్వాత మనకి ఏదైతే ఉందో ఫుడ్ ని తీసేసిన తర్వాత కొంచెం సేపు నానబెట్టి మనం చేత్తోనే, అంటే ఎటువంటి స్టీల్ పీచు అలాంటిది ఏమి ఉపయోగించకుండా, అలాగే సోప్ ఉపయోగించకుండా న్యాచురల్ గా దొరికే ఉప్పు కానీ, లేకపోతే బియ్య పిండి కానీ, శనగపిండి కానీ, లేకపోతే కుంకుడుగాయ రసంతో కానీ మనం క్లీన్ చేసుకుని న్యాచురల్ గా వాడుకోవచ్చు. ఒకవేళ సబ్బు లేకపోతే ఎటువంటి వేరే కెమికల్స్ ఏమన్నా యూజ్ చేస్తే ఈ మట్టి పీల్చుకుని ఆ తర్వాత మన లోపలికి వెళ్ళిపోతుంది. మనం నెక్స్ట్ వండినప్పుడు అదే సోపు ఆ కూరలోకి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో అప్పుడు మళ్ళీ కూర పాడయ్యే అవకాశం ఉంది. సో ఇది గమనించండి. ఇక తర్వాత ఈ మట్టి వెసల్ని మనం వన్ ఇయర్ ఉపయోగించాలండి. సో వన్ ఇయర్ తర్వాత ఇది ఒట్టి కుండ కాదు, ఓటి కుండ అవుతుంది. ఎందుకంటే దీనిలో ఉన్న సారమంతా కూడా వన్ ఇయర్ వరకే వస్తుంది. ఇది పగిలినా పగలకపోయినా సో దీన్ని తీసేసి మళ్ళీ కొత్త పాత్రను తెచ్చుకుని వన్ ఇయర్ తర్వాత కంటిన్యూ చేయండి. సో దాని వల్ల బెస్ట్ రిజల్ట్ వస్తుంది మన ఆహారానికి. ఇక రెండో వెసలు వచ్చి మనందరికీ తెలిసిందే ఇత్తడి, నా ఫేవరెట్. సో దీనిలో ఏవైనా వండుకోవచ్చండి, ఏదైనా ఉంచుకోవచ్చు. కానీ ఈ తగరం కోటింగ్ ఏదైతే ఉందో కళాయి అంటాము, లేకపోతే టిన్ కోటింగ్, ఇది కంపల్సరీగా చేసుకోవాల్సి ఉంటుంది. మళ్ళీ కొంతమందికి ఈ తగరం ఏంటి అనే ఒక సందేహం రావచ్చు. దీని గురించి నేను ఇంతకు ముందు వీడియోలో చెప్పడం జరిగింది. సో దాన్ని ఆ వీడియో చూడండి, అలాగే డిస్క్రిప్షన్ లింక్ లో కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మనం వండుకునే డైలీ ఏ ఏ పదార్థాలైనా కూడా సో దీనిలో నిరభ్యంతరంగా వాడు వండుకోవచ్చు, అలాగే ఉంచుకోవచ్చు. దీన్ని మెయింటైన్ చేయడం కూడా మట్టి పాత్ర లాగా కాకుండా చాలా ఈజీగా మెయింటైన్ చేసుకోవచ్చు. అలాగే క్లీనింగ్ కూడా సోప్ యూజ్ చేసుకోవచ్చు. ఎందుకంటే మన వాషింగ్ లో మొత్తం కూడా ఇది పీల్చుకునే గుణం ఏముండదు కాబట్టి బయటకు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో స్టీల్ ఎంత ఈజీగా యూజ్ చేస్తారు, ఇత్తడిని కూడా అంతే ఈజీగా మనం మెయింటైన్ చేసుకోవచ్చు, యూజ్ చేసుకోవచ్చు. దీని వల్ల మనకు వచ్చే nutrition value ninety eight percent వస్తుంది. అంటే కంచు కంటే కూడా ఎక్కువ వస్తుంది. కంచు నైన్టీ సెవెన్ అంటారు కదా, సో దీనిలో అదనంగా మనకి జింక్ అనేది కూడా ఉంటుంది కాబట్టి కంచు కంటే ఎక్కువ బెస్ట్ ఉంటుంది మనకి. సో నేను కంచుని ఇక్కడ ఏమి చెప్పనండి, ఎందుకంటే కంచు కంటే ఇత్తడే బెస్ట్ మన కుకింగ్ లో ఆల్వేస్. సో కంచు ఓన్లీ తినటానికి పనికి వస్తుంది. సో తర్వాత దీనికి వాల్యూ వచ్చేసి మళ్ళీ రీసేల్. ఇప్పుడు మనం ఒక వెసల్ని కనుక కొని పెట్టుకుంటే తరతరాలు అంటే మన జనరేషన్ తర్వాత నెక్స్ట్ జనరేషన్ కూడా దీన్ని వాడుకునే అవకాశం ఉంటుంది. అలాగే మనం ఈ రోజు కొన్న వాల్యూ ఏదైతే ఉందో వెండి బంగారం లాగా ఫ్యూచర్ లో దీనికి triple four times five times ten times కూడా అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఇది ఒక ఇన్వెస్ట్మెంట్. హెల్త్ వెల్త్ రెండు కూడా మన చేతుల్లో మనకి ఇచ్చేది ఈ ఇత్తడి పాత్ర Brass వెసల్. ఇక మూడో వెసల్ వచ్చేసి మనకి రాచిప్పండి. సో రాచిప్ప అంటే రాయితో తయారు చేయబడిన వంట పాత్ర. సో మన పాతకాలంలో మట్టి పాత్రల తర్వాత మనకి అనాదిగా మన సంస్కృతంలో భాగంగా ఈ రాచిప్ప రాయితో తయారు చేయబడిన పాత్రని వంటలలో వాడడం జరిగింది. సో మరి ముఖ్యంగా పప్పు, పులుసు, రసము లాంటివి ఈ రాచిప్పల్లో వండితే దాని యొక్క టేస్ట్ ఇంకా పెరిగే అవకాశం ఉంటుంది. ఇది కూడా ఎకో ఫ్రెండ్లీ అండి. మనకి నేలలో సహజసిద్ధంగా దొరికే గ్రానైట్ తో ఈ వెసలు తయారు చేయడం జరుగుతుంది. ఎటువంటి కెమికల్ ట్రీట్మెంట్ ఉండదు దీనికి. సో దీని సీజనింగ్ వచ్చేసి మనకి ఆముదము పసుపు కలిపేసి ఒక పేస్ట్ లాగా చేసి దానిని twenty to twenty five days apply చేస్తారండి. మళ్ళీ ఆరబెడతారు. ఎవ్రీడే ఈ ప్రాసెస్ చేస్తారు. సో దాని వల్ల మనకి వండుకోవటానికి అవకాశం ఉంటుంది. మనం తీసుకోవాల్సిన ప్రికాషన్ ఏంటి అంటే లో ఫ్లేమ్ లో కుక్ చేసుకోవటము, అలాగే డైరెక్ట్ గా ఒట్టిది పెట్టకుండా దీనిలో కొంచెం ఆయిల్ వేసి పెట్టడము, లేకపోతే ఆ పదార్థం వేసి పొయ్యి మీద పెడితే ఎక్కువ కాలం మన్నికుంటుంది. అలాగే ఇది జాగ్రత్తగా వాడుకుంటే మన లైఫ్ లాంగ్ వాడుకోవచ్చు, కింద పడితే పగిలిపోవచ్చు, గమనించండి. సో ఈ రాచిప్పల్లో మళ్ళీ మనకి స్టోరేజ్ కూడా అవకాశం ఎక్కువ ఉంటుందండి. ఇప్పుడు మనం ఉప్పు ఏదైతే ఉందో ఉప్పుని స్టోర్ చేయాలి అంటే పాతకాలం పద్ధతుల్లో మన జార్లు అంటే పింగాణి పాత్రల్లో కానీ, లేకపోతే గ్లాస్ జారుల్లో కానీ, అలాగే ఈ రాచిప్పల్లో కానీ, లేదు అంటే వుడ్డుకు సంబంధించిన బాక్సులు ఉంటాయి వాటిల్లో కానీ ఉప్పుని స్టోర్ చేసేవాళ్ళు. ఎందుకంటే ఉప్పు ప్రతిదాన్ని రియాక్ట్ అయిపోయి అది మనకి టాక్సిన్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటది కాబట్టి. సో ఇది గ్లాస్ జార్ మనం ఉప్పుకు వాడొచ్చు, అలాగే లేదు అంటే దీనిలో పెరుగు తోడు పెట్టుకోవచ్చు. ఆ పెరుగు ఇందులో తోడు పెట్టినా కూడా పొలవకుండా మనకి one day twenty four hours తీయగా ఉండి మనకి Nutrition వాల్యూ ఇస్తుంది. మనకి ఇంకా లాస్ట్ ఒక ఆప్షన్ ఉందండి, అదే Cast Iron. మనం తెలుగులో ఉక్కు అంటాము, లేకపోతే ఉక్కు బీడు అంటాము. సో మనకి నేను చెప్పేది ఏంటి అంటే అందరినీ ఏదైతే ఆయిల్ రిలేటెడ్ ఫుడ్ ఉందో, అంటే దోశలు, గారెలు, పూరీలు లాంటివి, లేకపోతే మనం ఏదైనా పిండి వంటలు వండుకోవాలి అంటే Cast Iron మ్యాండేటరీగా చేసుకోండి. సో దాని వల్ల మనకి ఐరన్ లభిస్తుంది, అలాగే మనకి టాక్సిన్ ఫ్రీ ఫుడ్, అలాగే Nutrition value as it is గా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. దీని మెయింటెనెన్స్ కూడా కొంచెం కష్టము. సో మనం వండిన తర్వాత ఆ పాత్రను క్లీన్ చేసి దాని తర్వాత మనం కొంచెంసేపు సన్ డ్రై చేయటము, లేకపోతే మళ్ళీ పొయ్యి మీద పెట్టి ఏదైనా ఒక చుక్క వాటర్ ఉన్నా కూడా రస్ట్ ఫామ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆ రస్ట్ ఫామ్ అయిన తర్వాత మళ్ళీ దాన్ని మెయింటైన్ చేయడం కష్టం అవుతుంది కాబట్టి దాన్ని గాలి తగలకుండా అంటే ఆయిల్ తో కొంచెం లేయర్ లాగా ఫామ్ చేసి, అంటే ఆయిల్ అద్దితే కనుక దానికి రస్ట్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది. దాన్ని మెయింటైన్ చేయటం కూడా కొంచెం ఇబ్బంది అనిపించవచ్చు. కానీ మనం ఇది వాడగలిగితే మన డైలీ లైఫ్ లో అట్లీస్ట్ డీప్ ఫ్రైస్ కి నేను సజెస్ట్ చేసేది ఏంటి అంటే గ్రేవీ కర్రీస్ అంటే టమోటా పులుపు, లేకపోతే ఏమైనా గుజ్జు కూరలు లాంటివి, వాటర్ కంటెంట్ ఉన్నవి, మాయిశ్చర్ ఉన్న ఫుడ్ ఏదైతే ఉందో అవి దీనిలో వండితే రియాక్షన్ ఎక్కువ అయ్యి ఆ పదార్థం కొంచెం టేస్ట్ మారే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో వాటిని అవాయిడ్ చేసి oil related food, deep fry లాంటివి, దోశ, గుంట పొంగనాలు లాంటివి ఇలాంటివి వాడుకోండి, నిరభ్యంతరంగా వాడుకోవచ్చు. ఎందుకంటే దానిలో ఉంచము మనం ఫుడ్. సో వండిన తర్వాత దానిలో నుంచి తీసి డిష్ అవుట్ చేసి వేరే పాత్రలో పెట్టుకోవడం జరుగుతుంది. సో ఇదేనండి Cast Iron. మనకి ఈ Cast Iron లో మనం నేను చెప్పినట్టుగా చేస్తే మనకి Nutrition వాల్యూ అలాగే టాక్సిన్ ఫ్రీ ఫుడ్ ఉంటుంది. సో మనకున్న ఆప్షన్స్ అన్ని కూడా ఈ నాలుగు ఆప్షన్స్ ఏనండి, దీనికి మించి ఇంకా వేరే ఆప్షన్స్ లేవు వండుకునే పాత్రలో. సో ఈ పాత్రలో మనకి ఇప్పుడు నేను చెప్పబోయేది అంటే మీరు షాక్ గురవుతారు, అదేంటో చూద్దాం రండి. సో ఈ మట్టి పాత్ర మనం ఎవ్రీ ఇయర్ మార్చడం జరుగుతుందండి. మనకు వచ్చే రిటర్న్స్ ఏమీ ఉండవు. సో వాడగలిగితే వంద శాతం Nutrition గ్యారంటీ. అలా కాకపోతే దీని నుంచి వచ్చే రిటర్న్స్ ఏవైతే ఉన్నాయో మనకి రీసేల్ అయ్యి ఫ్యూచర్ లో కానీ అవి ఏవి ఉండవు దీన్ని. ఇక రెండోది వచ్చేసి మనకి ఇత్తడి పాత్ర అండి. ఈ ఇత్తడి పాత్ర మనం ఏదైతే కొన్నామో ఆ రోజున్న రేటు మనకి ఫ్యూచర్ లో రేట్ పెరిగే అవకాశం ఎక్కువ ఉంటుంది. దీనిలో ఉన్న తగరం ఏదైతే ఉందో మనం కళాయి అంటాం కదా, అది మనము పోతే ఎవ్రీ వన్ ఇయర్ కో లేకపోతే టూ ఇయర్స్ కో వేయించుకుంటే మంచిది. సో దాని వల్ల ఏమవుతుందంటే అది మనకి సప్లిమెంట్ లాగా ఉపయోగపడుతుంది. దాని వల్ల మనకి ఫుడ్ ఆదా అవుతుంది, టాక్సిన్ ఫ్రీ ఫుడ్ వస్తుంది. సో ఇది మనం ఇప్పుడు ఈ రోజు కొన్నది ఒక రెండు వేలు అనుకున్నాము. ఫ్యూచర్ లో దీని రేటు మన బంగారం వెండి లాగా ఫైవ్ టు టెన్ థౌజండ్ ఇంకా ఎక్కువ పెరిగే అవకాశం కూడా ఉంటుంది. కాకపోతే మనము ఈ వెసల్ని వాడతా మనకు ఉపయోగపడతా అలాగే దీని వాల్యూ పెరుగుతా పోతా ఉంటుంది. సో అందుకని నాకు ఇది ఇదంటే ఎంతో ఇష్టం. ఈ రాచిప్పను మనం ఒకసారి కొంటే లైఫ్ లాంగ్ వాడుకోవచ్చు అండి. దీనికి ఎటువంటి మెయింటెనెన్స్ అవసరం లేదు. సో కాకపోతే మళ్ళీ మనం రీసేల్ చేద్దాము లేకపోతే దీని వాల్యూ తీద్దాము అంటే కనుక ఎటువంటి మనకి సేల్ ఉండదు. సో యాజ్ it is వాడుకోగలిగితే మంచిది, లేకపోతే పక్కన పెట్టడం జరుగుతుంది. ఇక Cast Iron విషయానికి వస్తే ఇది తయారు చేసే ప్రాసెస్ వల్ల దీని కాస్ట్ ఎక్కువగా ఉంటుంది. ఇప్పుడు దీని ప్రైస్ వచ్చేసి మనకి fifteen hundred to two thousand ఉండొచ్చు మార్కెట్ లో. సో మనకు ఒక సామెత ఉంది తెలుగులో, అది ఏంటి అంటే కొనబోతే కొరివి అడవిపోతే అడవి అని. సో మనం కొనేటప్పుడు ఎక్కువ, అలాగే అమ్ముదాము అని అనుకుంటే దీనికి వచ్చే వాల్యూ వచ్చేసి జస్ట్ ఒక ఫిఫ్టీ టు హండ్రెడ్ రూపీస్ మాత్రమే ఉంటుంది. మనం పదిహేను వందలు పెట్టుకుంటే ఎప్పుడైనా కూడా అదే రేట్ వస్తుంది మనకి. సో ఫ్యూచర్ లో రేటు పెరగటము అలాంటిది ఏమీ ఉండదు. కాకపోతే మనకున్న అవసరాల ప్రకారము టాక్సిన్ ఫ్రీ ఫుడ్ కోసము అలాగే Nutrition ఫుడ్ కోసము ఇది వాడితే బెస్ట్ రిజల్ట్స్ మనకు వస్తాయి. మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే కనుక కామెంట్స్ రూపంలో చెప్పండి, నేను అన్నిటికీ స్పందించి సమాధానం ఇవ్వడం జరుగుతుంది. సో మీరే నిర్ణయించుకోండి మన కుకింగ్ కి, మన డైలీ లైఫ్ కి, మన Nutrition వాల్యూ కోసము, టాక్సిన్ ఫ్రీ ఫుడ్ కోసము ఏది బెస్ట్ వెసలు. సో దానిని బట్టి వాటిని తెచ్చుకుని మీరు వాడుకుని అందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండండి. ఇదే నా కోరిక. ఉంటాను మరి, బాయ్ బాయ్.